మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హిందూ పురాణాల ప్రకారం మనం చనిపోయాక కూడా మన ఆత్మ బ్రతికే ఉంటుందని అంటారు. మనిషికి మరణం ఉంటుంది, కానీ ఆత్మకు కాదు. ఇది ఎప్పటి నుండో వింటూనే ఉన్నాము. మన పురాణాలను పరిశీలిస్తే అందులో కొందరు వారికి లభించిన మోక్షం కారణంగా వారు అన్ని యుగాలలోనూ బ్రతికే ఉన్నారని, వారికి మరణం అనేదే ఉండదని చెప్తున్నారు. అలాంటి అమరత్వము పొందిన వారిలో ఒకరు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి గురించి మనకు తెలిసినది గోరంత, తెలియవలసినది కొండంత. ఆయన శ్రీరాముడికి పరమభక్తుడు, బహుధైర్యశాలి. శత్రువు ఎంతటి వాడైనా ఏమాత్రం భయపడకుండా ఎదురు నిలుస్తారు. ఇలాంటి విషయాలెన్నో మనకు తెలుసు. అయితే హనుమంతుడి అమరత్వానికి సంబంధించిన విషయాలు కొంత మాత్రమే తెలుసు. పురాణాలలో చెప్పినట్లు హనుమంతుడు ఇంకా బ్రతికే ఉన్నాడా? ఒకవేళ బ్రతికి ఉంటే ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడు? ఇలాంటి విషయాలను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనలో ఎవ్వరూ ఆంజనేయ స్వామి మరణం గురించి చదవటం కానీ వినటం కానీ జరగలేదు. ఎందుకంటే అసలు ఆయనకు మరణం లేదు. రాముడి పేరు జనం నోటి నుండి వచ్చినంతకాలం హనుమంతుడు బ్రతికే ఉంటాడనే వరం ఉంది. అందుకే హనుమంతుడికి మరణం లేదు. ఆ స్వామి భూమి మీదే ఉన్నారనడానికి చాలా కారణాలు, సాక్ష్యాలు ఉన్నాయి. కొన్నిసార్లు ఆయన హిమాలయాలలో ఉన్నారనే వార్త కూడా చాలాసార్లు వినిపించింది. ఆయన ఎక్కడైనా ఉంటారు. అందుకు మంచి ఉదాహరణ ఆయన పాదముద్రలే. హనుమాన్ పాదముద్రలు అయోధ్య, భద్రాచలం, శ్రీలంక ఇలా చాలా చోట్ల ఉన్నాయి. హనుమాన్ గురించి త్రేతాయుగం నాటి రామాయణంలో ఉంది, ద్వాపర యుగంలోనూ ఉంది. ఆయన పాండవులను కలుసుకున్నారని కొంతమంది అంటారు. కలియుగంలోనూ కూడా కొంతమందికి హనుమాన్ కనిపించాడని అంటూ ఉన్నారు. 13వ శతాబ్దంలో స్వామి మాధవాచారి తాను ఆంజనేయుడిని చూసినట్లు చెప్పారు. ఇక తులసీదాస్ కూడా హనుమాన్ దర్శనం కలిగిన తరువాతే రామచరిత్రను రాశానని చెప్పారు. ఆ తరువాత సామాన్యుడైన కంచర్ల గోపన్న కూడా హనుమాన్ దర్శనం కలిగిందన్నారు. అయితే ఆంజనేయుడు ఎక్కువగా తమిళనాడులోని గంధమదన పర్వతం పైన ఉంటారని భక్తులు నమ్మారు. అందుకే అక్కడ గుడిని నిర్మించి భక్తులు హనుమంతుణ్ణి పూజిస్తారు. లంకకు వెళ్లే సమయంలోనూ ఆ పర్వతం నుండే బయలుదేరాడని పురాణాలలో చెప్పబడింది. శ్రీరాముడు తన మానవ జీవితం పూర్తి చేశాక హనుమంతుడు అడవులకు వెళ్ళిపోతాడు. అలా ఉండగా శ్రీలంకలోని పిదురు పర్వతంలోని కొందరు హనుమంతుడికి సేవలు చేస్తూ ఉంటారు.
ఆ తరువాత హనుమంతుడు అక్కడ నుండి వెళ్ళిపోతున్న సమయంలో ఆ గిరిజన వాసులు ఎంతో బాధపడతారు. మీ దర్శనం మరలా మాకు కలగాలంటే ఏం చెయ్యాలి స్వామి అని హనుమంతుణ్ణి అడిగి పిదురు పర్వత ప్రజలు అడుగుతారు. అప్పుడు ఆంజనేయుడు నా ఆత్మతో మీ భక్తి కలిస్తే మీకు దర్శనమిస్తానని దానికోసం ఒక మంత్రం కూడా చెప్తాడు. కాల్కాంతు కరే చరంతి ఎనర్మరిషు నిర్ముక్తేర్ కాలేత్వం అమరిషు అని మీరు ఎన్నిసార్లు చదువుతారో, ఎంత భక్తిగా నన్ను కొలుస్తారో నాకు తెలుస్తుంది. అప్పుడు మీ ముందుకు వస్తాను అని హనుమంతుడు చెప్తాడు. కానీ మీకు నేను కనిపించాలంటే మీ చుట్టూ కనుచూపు మేరలో ఎవ్వరూ ఉండకూడదు. అప్పుడే నేను మీకు కనిపిస్తాను అని చెప్తాడు. అయితే మాకు మాత్రమే మీరు ఎలా కనిపిస్తారని పర్వతవాసులు అడిగినప్పుడు వారికి ఆత్మజ్ఞానం బోధించాడు. దాని ప్రకారం వారు భక్తి శ్రద్ధలతో పూజించినప్పుడు వారి భక్తి స్వామివారి ఆత్మను చేరుతుంది. దాంతో ఆయన ప్రత్యక్షమవుతాడు. అయితే ఇది మా తర్వాత తరం వారికి ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్పగలరు అని అడుగగా ప్రతి 41 సంవత్సరాలకు నేను ఇక్కడికి వస్తానని చెప్తాడు. అలా మాట ఇచ్చిన హనుమంతుడు ప్రతి 41 సంవత్సరాలకు ఒక్కసారి అక్కడకు వస్తాడని పెద్దలు చెప్తున్నారు. ఈ రోజున ప్రత్యేకంగా చరణ్ పూజ చేస్తారు. హనుమంతుడు వచ్చి వెళ్ళాడని చెప్పడానికి అక్కడ గుడి దగ్గర ఒక పుస్తకం కూడా పెట్టారు. స్వామి వచ్చి వెళ్ళగానే ఆ పుస్తకంలో రాస్తారు. సరిగ్గా మే 27, 2014లో హనుమంతుడు వచ్చి వెళ్ళారని ఆ పుస్తకంలో రాయబడి ఉంది. స్వామి వచ్చినప్పుడు ఆ గిరిజన వాసులకు కనిపిస్తారు. ఇలా భూమిపైకి వచ్చిన ప్రతిసారి తరువాతి తరం వారికి ఆత్మజ్ఞానం, మంత్రం బోధించి వెళతారని ఆచారంలో ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.